రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము విలాప వాక్యాల గ్రంథము 3వ అధ్యాయము 41వ వచనము. ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయమును మన చేతులను ఎత్తికొందము. హల్లెలూయా. మరి మన దేవుడు చాలా గొప్పవాడు కదండి. మనము నమ్ముతున్నటువంటి దేవుడు ప్రభావం కలిగినటువంటి దేవుడు, పరిశుద్ధుడు అయినటువంటి దేవుడు. ఆయన మరి పరమందు ఆసీనుడై ఉన్నటువంటి దేవుడు. మరి పరలోక రాజ్యము మరి మనకి ఎక్కడ కనిపిస్తుంటుందంటే, మనం పైకి చూసినప్పుడు మరి మనకి పైకి ఆకాశం కనిపిస్తుంది కదా, అక్కడ నుంచే అక్కడ దేవుడు వసిస్తున్నాడని మనం విశ్వసిస్తూ ఉంటాం. అయితే మరి మనము ప్రార్థన చేసినప్పుడు మనము మన చేతులు మరి ఎవరి వైపు చూపాలంటే దేవుని వైపు చూపాలి. హల్లెలూయా. మరి మనం ప్రార్థించినప్పుడు మనము మన తల కానీ మన చేతులు కానీ మన హృదయమును కానీ పరిపూర్ణంగా దేవుని పైన ఆనుకుని పరిపూర్ణంగా దేవుని వైపు ఎత్తుకుని ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఈ లోకంలో మనం ఎవరిపైన ఆధారపడినా సరే మనకు సహాయం అయితే రాదు. ఒకవేళ వచ్చినప్పటికీ కూడా ఆ సహాయము తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది. ఆ సహాయము దేవుడు ఏర్పరిస్తేనే అది మనకు వస్తుంది. ఆ విషయం మనం గమనించుకోవాలి. మనం చాలాసార్లు అనుకుంటాం, పలానా కష్టం వచ్చిందండి నాకు వాళ్ళు హెల్ప్ చేశారు, వాళ్ళు దేవుళ్ళండి. లేదా పలానా కష్టం వచ్చిందండి నాకు వాళ్ళు మాత్రమే హెల్ప్ చేశారండి, చాలా గొప్ప వాళ్ళండి, వాళ్ళు చాలా మంచి వాళ్ళండి అంటూ ఉంటాం. అయితే దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది కదా, మరి నరులలో నువ్వు ఎవరిని ఆశ్రయించినా, రాజులలో నువ్వు ఎవరిని ఆశ్రయించినా నీకు మేలు కాదు, కానీ నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మాత్రమే నీకు మేలు సహాయము కలుగుతుంది. నువ్వు మొట్టమొదటిగా ప్రార్థన చేసినప్పుడు దేవుని తట్టు నీ హృదయం తిప్పుకుని నీ పాపమును నీవు ఒప్పుకొని నీ స్థితిని దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు ఆయా మనుషుల్ని ఏర్పరిచి నీకు ఖచ్చితంగా నీ బాధలో లేదా నీకున్నటువంటి కష్టాల్లో నీకు సహాయముని ఏర్పరిచేటువంటి వాడు. అంతేకాని మనం అనుకున్నట్టుగా అది గొప్ప వాళ్ళ వలనో లేదా మన చుట్టుపక్కల ఉన్న మంచి వాళ్ళ వలనో జరిగేటువంటి కార్యము ఏమాత్రమును కాదే కాదు. ఈ లోక జనాంగము ఎలాంటి వారంటే స్వార్థపూరితమైనటువంటి వారు. కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా ఏం చేయాలంటే దేవుణ్ణి ఆరాధించేటువంటి వారము ఉండాలి. మన దేవుణ్ణి మనము ఘనపరిచేటువంటి బిడ్డలుగా ఉండాలి. మన హృదయమును ఆయన తట్టు త్రిప్పుకోవాలి. హల్లెలూయా. మన హృదయమును ఆయన తట్టు ఎత్తుకునేటువంటి వారము ఉండాలి. మనం ప్రార్థించినప్పుడు హృదయ భారము కలిగి మనం ప్రార్థించేటువంటి వారము ఉండాలి. ప్రార్థన చేసినప్పుడు చాలామంది పెదవులతో చేసేస్తూ ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది కదా, నీవు నీ హృదయము నా తట్టు నీవు నా హృదయమును నా తట్టు ఎత్తుకో అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మనం మన హృదయమును దేవుని తట్టు త్రిప్పినప్పుడు మన యొక్క మనసు, మన యొక్క ధ్యాస దేవుని పైన లక్ష్యం ఉంచినప్పుడు అప్పుడు మన ప్రార్థన నిజమైనదిగా, యథార్థమైనదిగా ఉంటుంది.
మన చేతులు మన హృదయము దేవుని తట్టు త్రిప్పుదాం. ఆయన తట్టు మనం త్రిప్పి మన యొక్క బాధ కావచ్చు, మన యొక్క సంతోషం కావచ్చు, ఆయనతో మనం చెప్పుకున్నప్పుడు నిజంగా దేవుడు వాటిని ఆలకించేటువంటి వాడుగా ఉన్నారు. మన యొక్క ఆశ కానీ మన యొక్క ధ్యాస కానీ ఎప్పుడు కూడా దేవుని పైన నిలకడగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు, ఆయన మనకి మేలు చేయడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మన ప్రార్థన ఆలకించి దానిని అంగీకరించి దానిని నెరవేర్చడానికి సామర్థ్యం కలిగినటువంటి దేవుడిని మనం ఈరోజు నమ్ముచున్నాం, విశ్వసించున్నాం. కనుక ఆ దేవునికి సరైనటువంటి రీతిలో మొర్ర పెట్టుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. మరి సరైనటువంటి రీతి అనగా మనము హృదయపూర్వకముగా పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో మన దేవుడైనటువంటి యెహోవాను మనము స్తుతించి ఘనపరచాలి. ఆయనకు మొర్ర పెట్టేటువంటి బిడ్డలుగా ఉండాలి. ఆయన పైన మాత్రమే ఆనుకునేటువంటి వారముగా ఉండాలి. మిగతా వేటిపైన ధ్యాస అనేది ఉంచకూడదు. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్యా, మీకు వందనాలు. ప్రభా, మా ప్రార్థన ఆలకించండి. ప్రభా, ఎట్టి రీతిగా ప్రార్థించాలో మాకు నేర్పించండి. అయా, ప్రతి సమయమందు కూడా నా ప్రభా నీ తట్టు తిరిగేటువంటి బిడ్డలుగా ఉండుటకు ప్రభా, అయా నీ పైన ఆనుకునేటువంటి బిడ్డలుగా ఉండుటకు నువ్వు సహాయం దయచేసి ప్రభా, అయా నా తండ్రి నీ తట్టు తిరిగి అయా నీవిచ్చేటువంటి దీవెనలు పొందుకునేటువంటి బిడ్డలుగా మా అందరినీ ఉంచమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.